నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా పోలీస్ కమిషనర్ డాక్టర్ బి అనురాధ ఆదేశాల మేరకు సైబర్ జాగరూకత దివస్ కార్యక్రమంలో భాగంగా గజ్వేల్ ప్రగతి జూనియర్ కాలేజ్ విద్యార్థులకు సైబర్ నేరగాళ్లు పాల్పడే ఆర్థిక నేరాలు మరియు ఆర్థికేతర నేరాలపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా గజ్వేల్ ఇన్స్పెక్టర్ సైదా మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో జరుగుతున్న సైబర్ నేరాలు, OTP frauds, biometric, credit cards related frauds, investment frauds, online payments, advertisement frauds, FedEx courier frauds, loan యాప్లు, ఓటీపీ, OLX ఫ్రాడ్ల గురించి, నకిలీ సిమ్ కార్డ్స్, లోన్ యాప్స్, నకిలీ websites, www.cybercrime.gov.in, cyber toll free number 1930 ఇంపార్టెన్స్పై తెలియజేశారు. ఆన్లైన్ మోసాలకు ఎలా అడ్డుకట్ట వేయాలో అవగాహన కల్పించారు. ప్రస్తుత సమాజంలో సెల్ ఫోన్ వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అన్ని అనర్థాలు కూడా జరుగుతున్నాయని, సెల్ ఫోన్ వినియోగం పట్ల ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలన్నారు. ఆండ్రాయిడ్ ఫోన్ ఉపయోగం పెరగడంతో సైబర్ మోసాలు పెరుగుతున్నాయని, మోసగాళ్ల ఉచ్చులో పడి నష్టపోకుండా ఉండాలని, తమ ఇంటికి వెళ్ళాక తల్లిదండ్రులకు, బంధువులకు, చుట్టుపక్కల వారికి, గ్రామాలలో కూడా సైబర్ నేరాలపై అవగాహన కల్పించాలని విద్యార్థులకు తెలిపారు. ఎవరైనా సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోయిన వెంటనే సైబర్ నేరాల గురించి 1930 అనే టోల్ ఫ్రీ నెంబర్ లేదా www.cybercrime.gov.in ద్వారా ఫిర్యాదు చేయాలని విద్యార్థులకు సూచించారు.
మీ అమ్మా నాన్నలు ఎంతవరకు కష్టపడి మిమ్మల్ని ఈ పొజిషన్ తీసుకురావడానికి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఒకసారి ఆలోచించుకోండి. వాళ్ళు కష్టపడి మీరు బాగుండాలి, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఆలోచనతో చేస్తున్నారు కాబట్టి ఒక్కసారి వాళ్ళు ఎంత కష్టపడ్డా కానీ మీరు ప్రయోజకులు అయ్యారనుకోండి, వాళ్ళ కష్టం మొత్తం పోతుంది, అవునా కాదా? కాబట్టి ముఖ్యంగా మీరు ఆలోచించుకోండి, ఈ వయసులో మీరు చేసే పనులు ఎంతవరకు అవసరం ఉన్న విషయాలు పట్టించుకోండి, అవసరం లేని విషయాల గురించి మర్చిపోండి. వాటితో పాటుగా మీరు చేస్తున్న పని, ఈరోజు ఉదయం 6 గంటలు లేచినప్పుడు నెక్స్ట్ రోజు ఉదయం 6 గంటలు, ఈ 24 అవర్స్లో నేను ఏం చేస్తున్నాను అనే విషయం పైన ఒక క్వశ్చన్ మార్క్ వేసుకోండి. నేను చదువుతున్నానా లేదా, చదివినంత సేపులో ఎంతవరకు నేను అర్థం చేసుకోగలుగుతున్నాను, దీన్ని ఎంతవరకు నేను ఇంప్లిమెంట్ చేయగలుగుతాను అనే దానిపైన ఆలోచించుకొని ముందుకు వెళ్ళారనుకోండి, మీరు ఏదనుకున్నా సాధిస్తారు. If once ఒక్కసారి కనుక మీరు ఏదో ఒక పొజిషన్లో ఏదో ఒక జాబ్ మీరు కొట్టారనుకోండి, మీకు కావాల్సిన విషయాలు వచ్చేస్తుంది. మీకు కావాల్సిన, మీరు ఏదనుకుంటే అది వచ్చేస్తుంది. ఇప్పుడు అనుకుంటున్నారు కదా, ఈ వయసులో మీకు తెలియట్లేదు, ఒక అమ్మాయి అయితే ఈ అబ్బాయి నాకు మాట్లాడాలి, ఈ అబ్బాయి లవ్ చేయాలి, ఈ అబ్బాయి తిరగాలని ఆలోచన, అది కాదు. If once ఒకసారి నువ్వు జాబ్ కొట్టి ఒక మంచి పొజిషన్ వెళ్ళావనుకో, నువ్వు వీళ్ళేందమ్మా, నీ కొండ మీద కోత వస్తుంది, నువ్వు అనుకున్న అబ్బాయి రావచ్చు, అనుకున్న అమ్మాయి వచ్చేస్తుంది. నువ్వు if once ఒకసారి కష్టపడి నువ్వు ఐఏఎస్, ఐపీఎస్, వేరే వేరే జాబ్లు, గవర్నమెంట్ జాబ్లు, దేంట్లో ఒక దాంట్లో, లేక ఏదో బిజినెస్లో ఏదో రకరకాలుగా ఉన్నాయి. ఒక్క జాబ్ ఒకటే కాదు, రకరకాలుగా మన బిజినెస్ ఉన్నాయి. ఎప్పుడు వస్తాయి అవన్నీ? కష్టపడి చదివి మంచి ప్రయోజకులు అయినప్పుడే తెలుస్తుంది. అవి కనుక చేసి ఒక పొజిషన్కి మీరు వెళ్ళారనుకోండి, మీకు కావాల్సినవన్నీ మీకు వెతుక్కుంటూ వస్తాయి. అదొక్కటి మనసులో పెట్టుకోండి. ఈ వయసులో కనుక మీరు తెలుసో తెలియక ఒక్కసారి తప్పిదం, ఒక ఏదైనా చిన్న తప్పు చేశారనుకోండి, అది లైఫ్ లాంగ్ మీరు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకోండి, మీరు చేసే పని ఎంతవరకు కరెక్ట్ కాదు అని చెప్పేసి అని. ముఖ్యంగా ఫోన్లు వాడుతున్నారు, ఫోన్ గురించి వాడే ఎన్ని మంచి విషయంలో ఎంతవరకు అవసరం ఉందో అంతవరకు మాత్రమే వాడండి. అవసరం లేని విషయాల గురించి బంద్ చేయండి. ముఖ్యంగా సోషల్ మీడియా యాప్స్ యూజ్ చేస్తున్నారు మీరు. సోషల్ మీడియా యాప్స్లో మీకు తెలుసు, అందులో మంచి కంటే ఎంతవరకు మంచి ఉందో అంత చెడు కూడా అదే విధంగా ఉన్నది. అన్నెసెసరీ విషయాల గురించి అందులో డిస్కషన్ చేయడం కానీ, లేని విషయాల గురించి ఆలోచించడం కానీ, అన్నోన్ పర్సన్స్ మాట్లాడడం కానీ, అటువంటి విషయాలు చేయకుండా ఉండండి. ముఖ్యంగా అమ్మాయిలు లేదా అబ్బాయిలు కూడా కావచ్చు, అందరూ కూడా మీకు సంబంధించిన ప్రొఫైల్ ఫోటోలో మీ ఫోటో వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ దేంట్లోనా కానీ మీకు సంబంధించిన ప్రొఫైల్ పిక్ ఫోటో పెట్టుకోవద్దు. మీకు తెలుసో తెలియక ఒక్కోసారి పెట్టుకున్నట్లయితే చాలామంది తెలియకుండా కావాలని మీ యొక్క ఫేస్ మాత్రమే ఉంచి మిగతా మిగతా పార్ట్స్ అన్ని చేంజ్ చేసుకుంటా మార్ఫింగ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. సేమ్ అదే విషయం మీరు మీ ద్వారా కాకుండా మీకు తెలిసిన ఒక 20 మందికి మీ కాలేజీలో, మీ చుట్టుపక్కల బంధువులు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ విలేజ్లో అందరికీ తెలియపరచాలి ఈ విషయాలు. సార్ ఇలా జరుగుతున్నాయి అని చెప్పేసి మీకు చాలామంది మీ పేరెంట్స్కు తెలియదు. ఈ మధ్య వాళ్ళకి ఏమవుతున్నారంటే, నేను బ్యాంక్ నుంచి కేవైసీ అప్డేట్ చేయండి, బ్యాంక్ ఆధార్ కార్డు అప్డేట్ చేయండి, అదేవిధంగా మీకు లోన్స్ ఇస్తాము అనే విషయాలు కూడా వాళ్ళకి తెలియదు. ఒక ఓటీపీ నెంబర్ వస్తుంది, ఓటీపీ నెంబర్ మీరు క్లిక్ చేశారనుకోండి మీ అకౌంట్లో ఇంత డబ్బులు పడతాయి, లేకపోతే మీ సంబంధించిన వ్యక్తిగత సమాచారం మీకు తెలుసో తెలియక వాళ్ళు తెలియకుండా నీకు ఇలా ఉందండి, మీకు బ్యాంకులో నేను లోన్ ఇస్తాము, ఇన్వెస్ట్మెంట్ చేస్తామని చెప్పేసి ఆలోచన, లేదనుకుంటే ఏదైనా ఒక ఈ లింక్ ఇస్తాము, ఈ లింకుని మీరు క్లిక్ చేసినట్లయితే దీనికి సంబంధించి మీకు ఈ విధంగా మంచి జరుగుతుంది, లేక దీనికి సంబంధించి డబ్బులు వస్తాయి అని చెప్పేసి ఆన్లైన్లో గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర నుంచి ఎటువంటి మెసేజ్లు వచ్చినా, ఫోన్ కాల్స్ వచ్చినా మీరు ఎవరు రెస్పాండ్ అవ్వద్దన్న విషయము కంపల్సరీ. ఏదైనా వ్యక్తి ఎవరైనా తెలుసో తెలియకో ఎవరైనా అలాంటి చేసినట్లయితే ఇమీడియట్గా 1930 కాల్ చేయమని చెప్పండి. ప్రతి ఒక్కరికి మీ పేరెంట్స్ చెప్పండి, మీ బంధువులకు, చుట్టాలకు అందరూ తెలియపరచాలి. ఒక్కొక్క పర్సన్ చెప్తారా? ఖాళీ సార్ చెప్తున్నారు సార్ ఇక అంతే కదా అని ఆలోచిస్తున్నారా? దాని గురించి ఒక్కసారి ఆలోచించుకోండి, నేను చేస్తుంది కరెక్టా కాదా, దీంట్లో ఎంతవరకు కరెక్ట్ అని. నువ్వు చేసే ప్రతి పనిని ఒక్కసారి క్వశ్చన్ మార్క్ వేసుకోండి. ఒక్కసారి ఎవరు తెలుసో తెలియకో తప్పు చేస్తే రెక్టిఫై చేసుకోవడానికి చేయాలి తప్ప దాన్నే దాన్నే కంటిన్యూ చేయకుండా ఉండవలసిన మార్గాలు వెతుక్కోండి. అది చేస్తేనే మీ భవిష్యత్తు బాగుంటుంది తప్ప ఏ అందరితో పాటు నేనున్నానంటే ఎవ్వరు ఏం చేయలేమండి. అదొక్కటి గుర్తుంచుకోండి, మరీ మరీ ఆలోచించుకోండి. అమ్మాయిలు ముఖ్యంగా మీరు చూడండి, మీ భవిష్యత్తు బాగుండాలి, ఉన్న మంచి అవకాశాలు ఉన్నాయి, ఉన్న అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. అన్నెసెసరీగా మీ జీవితాలు అన్యాయం చేసుకోవద్దు అన్న విషయం మాత్రం మర్చిపోకు. రీసెంట్లీగా నిన్న రాత్రి 10 గంటలకు ఒక ఎఫెన్స్ కూడా అయింది. ఒక అమ్మాయి ఎడ్యుకేషన్ హబ్లో చదువుకుంటున్న అమ్మాయి, తెలుసా పేరు చెప్పడానికి చెప్పకూడదు మేము. ఆ అమ్మాయి అదే స్కూల్లో పోయి నేను already 2 times awareness program conduct చేశాను.
ఆ అమ్మాయి ఇది చెప్పకూడదులే కానీ వాళ్ళ ఇంటి అమ్మాయి, ఆమెను ఎన్ని రకాల గారాబంగా పెంచుకున్నారు, అన్ని రకాల గారాబంగా పెంచుకుంటున్నారు. వాడు ఆపోజిట్ అదే విలేజ్ సంబంధించి ఒక అబ్బాయి ఉన్నాడు, వాడు పనికి మాలోడు. వాడు అడిగే సమాచారానికి, వాళ్ళు అడిగే వ్యక్తిగత ఏం అడిగినా కానీ వాటికి సంబంధించి స్పందించొద్దని చెప్పండి. ముఖ్యంగా వాటితో పాటుగా మీకు వాట్సాప్లో అన్నోన్ కాల్స్, ఏదైనా వీడియో కాల్స్ కనుక వచ్చినట్లయితే, ఏదో ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, వాట్సాప్లో కావచ్చు, ఇంకో 20 మెంబర్స్ చెప్పమని చెప్పాలి. చెప్తారా? అందులో ఎందుకు అంటున్నానంటే ప్రతిరోజు మేము చూస్తున్నాం చాలా మంది చాలా రకాలుగా మోసపోతున్నారు. వాళ్ళకి తెలుసో తెలియక వాళ్ళకి తెలియట్లేదు. కాబట్టి ముఖ్యంగా ఆన్లైన్లో వచ్చే ఎవరన్నా కానీ ఫోన్ చేస్తే ఎవరన్నా ఫస్ట్ మీరు చెప్పాల్సింది ఏంటంటే, గుర్తు తెలియని వ్యక్తులు ఎవరన్నా కానీ మీకు ఫోన్ చేయ.
కాబట్టి thank you sir, thank you very much. నా పిల్లల కోసం మీరు ఇంత టైం ఇచ్చినందుకు, మీ బిజీ టైం ఇచ్చినందుకు thank you very much sir. Thank you, thank you sir.